ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి తెలంగాణ ఆత్మ మీద దాడి చేసిండు, మన పసుపు గౌరమ్మ మీద దాడి చేసిండు. మనం గుమ్మడి పువ్వులో పూజించుకున్న పసుపు గౌరమ్మ మీద దాడి చేసిండు, బతుకమ్మ మీద దాడి చేసిండు. మన తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను లేకుండా చేసిండు. మనం ఒక బద్ది పోచమ్మ తల్లి తీరుగా, ఒక గండి మైసమ్మ తల్లి తీరుగా, ఒక భద్రకాళి తీరుగా, ఒక దుర్గామాత తీరుగా, ఒక రాజరాజేశ్వరి దేవి వలె, ఒక ఎల్లమ్మ తల్లి వలె, ఒక పెద్దమ్మ తల్లి వలె తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం. కిరీటంతోని, మంచి నగలతోని, ఒక చేతిలో జొన్న కర్ర పట్టుకొని, ఇంకో చేతిలో బతుకమ్మను పట్టుకున్న తెలంగాణ తల్లిని ఎప్పుడు నిలబెట్టుకున్నాం మనం? ఈ రేవంత్ రెడ్డి అనే ఆయన చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమంలోకి ఆయన రానప్పుడు, తెలంగాణ ఉద్యమాన్ని నిలబెట్టేటందుకు మనం తెలంగాణ తల్లిని పుట్టించుకున్నాం, తెలంగాణ తల్లిని సృష్టించుకున్నాం. అద్భుతమైన తెలంగాణ తల్లి 20 ఏళ్ల నుంచి ఆ తల్లిని కొలుస్తున్నాం మనం. ఆ తల్లి విగ్రహం సిద్దిపేటలో పెట్టుకున్నాం, ప్రతి చోట పెట్టుకున్నాం. 20 ఏళ్ల కింద ఆ తల్లి తెలంగాణను తెచ్చిచ్చింది. తెలంగాణను తెచ్చిచ్చిన తల్లి మనం నిలబెట్టిన తెలంగాణ తల్లి. బతుకమ్మ తెలంగాణను తెచ్చిచ్చింది. తెలంగాణ కోసం బతుకమ్మ ఆడినాం మనం. బతుకమ్మను తీసుకొని వచ్చి ఊరూరా రోడ్ల మీద కూర్చొని బతుకమ్మ ఆడినాం. బతుకమ్మ ఆడి తెలంగాణను తెచ్చుకున్నాం. ఇవాళ ఆ బతుకమ్మను తీసేసిండు, ఆ బతుకమ్మకు అపచారం చేసిండు ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి. ఇవాళ అందరం దండం పెడదాం, బతుకమ్మ తల్లి, నీకు జరిగిన అపచారాన్ని చూసి మాకు దుఃఖం వస్తున్నది, మాకు కన్నీళ్ళు వస్తున్నాయి, మాకు ఆవేశం వస్తున్నది. నిన్ను తీసేసిండు ఈ దుర్మార్గుడు, నీ మీద పగబట్టిండు అని చెప్పి వాళ్ళ దుఃఖం వస్తున్నది. కానీ వస్తాం, మళ్ళా మేమే వస్తాం. 5 ఏళ్ల తర్వాత మళ్ళా ఎగిరేది గులాబీ జెండా సెక్రటేరియట్ మీద, సెక్రటేరియట్ మీద మళ్ళా గులాబీ జెండా ఎగిరేసి తెలంగాణ తల్లి ఎట్లుండుగాక నిలబెట్టుకుంటాం. మళ్ళా బతుకమ్మను తెలంగాణ తల్లి చేతిలో పెడతాం. మమ్మల్ని బతుకమ్మ నుంచి ఎడబాపుతావా? తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను ఎడబాపుతావా? నువ్వు ఎడబాపితే చేతులు కట్టుకొని కూర్చోం, నీ అంతు చూస్తాం అని చెప్పడం కోసమే ఇవాళ ఇంతమంది మీ బస్ స్టాండ్ దగ్గర పోగై మనం బతుకమ్మ ఆట ఆడుతున్నాం, బతుకమ్మ పాట పాడుతున్నాం. నేను మాట్లాడతా, ఇంకా చాలా మాట్లాడతా, చాలా విషయాలు చెప్తా. ఈ లోపల మన జిల్లా పరిషత్ చైర్మన్ రోజక్క కొద్దిసేపు మాట్లాడుతున్నారు.
రాకుండా కుట్ర చేసినోడు, వెన్నుపోటు పొడిచినోడు, గోతులు తవ్వినోడు ఎవడు? ఇవాల్టి ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి. తెలంగాణ రాకుండా కుట్ర పన్నినోడు, అడ్డం పన్నోడు, తెలంగాణ వాళ్ళ మీద రైఫిల్ పట్టుకొని వచ్చినోడు ఇవాల్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి కొత్తగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడితే, అమ్మ కొంచెం, కొంచెం మాట్లాడు. కొత్తగా తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. ఓర్వలే ఈ రేవంత్ రెడ్డి. ఏం చేసిండు? బ్యాగు పట్టుకొని వచ్చిండు. ఆయనకు బ్యాగులంటే ఇష్టం. ఆయన పేరు అందరం ఏం పెట్టామంటే బ్యాగు బాబ్జీ. బ్యాగు పట్టుకొని వచ్చిండు. అప్పుడు ఆయన దగ్గర 50 లక్షలు పట్టే బ్యాగులు ఉండే. అవి పట్టుకొని వచ్చి ఎమ్మెల్యేలను కొందామని చూసిండు, కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని పడగొడదామని చూసిండు. మొన్న అంటున్నాడు కేసీఆర్, జర కేటీఆర్కు బుద్ధి చెప్పు, హరీష్కు బుద్ధి చెప్పు, వాళ్ళు చూడు ఎప్పటికీ నా మీద మరి ఇట్లా మాట్లాడుతున్నారు అన్నాడు. వాళ్ళకు బుద్ధి చెప్పమంటున్నావు, నిన్ను బ్యాగులు పట్టుకోమని చెప్పినోడెవడు? నిన్ను బ్యాగులు పట్టుకొని తోలినోడెవడు? చంద్రబాబు పంపితే బ్యాగులు పట్టుకొని వచ్చి కొత్తగా వచ్చిన తెలంగాణ ప్రభుత్వాన్ని కూలగొడదామని చూసిండు. ఎప్పుడు ఆంధ్ర పెట్టుబడిదారుల దిక్కే నిలబడ్డాడు ఈ రేవంత్ రెడ్డి. మన తెలంగాణ దిక్కు ఎన్నడూ లేడు, ఎన్నడూ కలిసి రాలేదు ఈ దుర్మార్గుడు. అటువంటి దుర్మార్గుడు ఇవాళ కూడా ఏంటంటే బ్యాగులే చదువుతున్నాడు ఆయన. ప్రజల బాగోగులు చూడు అంటే చూస్తలేడు, తన బ్యాగోగులు చూసుకుంటున్నాడు ఆయన. బ్యాగోగులు. ఇవాళ ఆయనకి 50 లక్షలు పట్టే బ్యాగ్ సరిపోతలేదు, కోట్ల రూపాయలు పట్టే బ్యాగ్ కావాలి. అందుకని ఏం చేస్తున్నాడు? ఒక హరీష్ రావు బట్టలు ఇప్పుతున్నాడని రోజు మొత్తం బయట పెడుతున్నాడని, రుణమాఫీ చెయ్యవెందుకని గల్లబట్టి అడుగుతున్నాడని, ఈ కేసీఆర్ ఉండొద్దు, ఈ హరీష్ ఉండొద్దు, ఈ కేటీఆర్ ఉండొద్దు, వీళ్ళు ఎవరు ఉండొద్దు అంటే వీళ్ళు పెట్టిన తెలంగాణ తల్లి ఉండొద్దు. వీళ్ళు ఎవరు ఉండొద్దు అంటే వీళ్ళు పెట్టిన తెలంగాణ తల్లి ఉండొద్దు. ఇవాళ మనం చేయంగా అంతకుముందు బతుకమ్మ పండుగ అంటే సిద్దిపేటలో ఆడుదుము, వరంగల్ ఆడుదుము, తెలంగాణ పల్లెలలో ఆడుదుము. కానీ ఎన్నడూ కూడా ఒక ముఖ్యమంత్రి అనేట ఆయన బతుకమ్మ పండుగకు శుభాకాంక్షలు చెప్పకపోదురు, బతుకమ్మ పండుగను గుర్తించకపోదురు, బతుకమ్మ పండుగకు గౌరవం ఇవ్వకపోదురు, పత్రికలలో బతుకమ్మ గురించి పెద్దగా రాయకపోదురు. అప్పుడు మన టీఆర్ఎస్ వాళ్ళు ఏమరా మా పండుగ పండుగ కాదా? అరే దీపావళి వస్తే గంతగనం, సంక్రాంతి వస్తే సినిమాలు తీస్తారు. ఊరంతా సంక్రాంతి అసలైన పండుగ, సిసలైన పండుగ అని యాక్టర్ కృష్ణ ఎగురుతుంటే మనం ఎగిరినాం. మనకేమో సంక్రాంతి అంటే పీడ దినాలు. మన బతుకమ్మని ఎన్నడూ సినిమాలలో చూపించలే, మన బతుకమ్మ మీద సినిమాలు తీయలే. ఆంధ్ర వాళ్ళకి బతుకమ్మ తెలియదు. వాళ్ళు